గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు లిక్షిత. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మేము the globe school నుంచి వచ్చాము. ఇవాళ మేము ఇందిరాగాంధీ జులాజికల్ పార్క్లో సీడ్ బాల్స్ ప్లాంటేషన్ అని ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో మాకు సీడ్ బాల్స్ తయారు చేయడం అన్నది చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇలా మనము తినేసిన విత్తనాలను అవి పడేయకుండా మనం అవి నాటితే ఒక చెట్టుగా మొలుస్తాయి. కాబట్టి మనం ఎప్పుడూ ఆ చెట్లు పెంపకం మీద దృష్టి పెట్టాలి. ఈ మధ్యన వేడి అన్నది బాగా ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం మొక్కలు నాటితే ఆ మన పర్యావరణం కొంచెం పర్యావరణ పర్యావరణానికి పర్యావరణానికి మంచి జరుగుతుంది. శీతోష్ణస్థితి వేడెక్కకుండా ఉంటుంది. కాబట్టి మాలాగే అందరూ సీడ్ బాల్స్ ప్లాంటేషన్ చేస్తే మనం మొక్కలు పెరుగుతాయి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ మోక్ష. నేను అక్షర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నేను పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మేము మేము మా పాఠశాల విద్యార్థులందరం కలిసి ఇందిరాగాంధీ జువాలజికల్ పార్క్లో సీడ్ బాల్స్ తయారీ కోసం వచ్చాము. చాలాసార్లు నేను కూడా మా ఇంటిలో మామిడి టెంకల్ని ఎండబెట్టి వాటిని నాటడం కానీ, మరి అంట్లు కట్టడం కానీ చేస్తున్నాను. దీనివల్ల పర్యావరణం అనే పర్యావరణం అనేది రక్ష రక్ష రక్షణ పడుతుంది. ఇంకా ఇలా చెట్లను నాటడం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్క విద్యార్థికి చెట్టును నాటడం ఇంకా పర్యావరణాన్ని రక్షించాలని తెలియాలి. దీని ద్వారా మన అందరం కూడా రక్షించబడతాము. మన మన భూ భూతల్లికి మనం మంచి చేసేటట్టు ఉంటుంది.
నమస్తే, నా పేరు జి లీలా లక్షిత. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మేము ఇందిరా జూ పార్క్ అయితే వచ్చాము. ఈరోజు మేము ఈ పార్క్ లోనైతే సీడ్ బాల్ చేసాము. మేము సమ్మర్ వెకేషన్స్లో మామిడికాయలు, సీతాఫలాలు, నేరేడు పళ్ళు ఇవన్నీ తిని ఉన్న సీడ్స్ని అలాగా ఎండబెట్టి తర్వాత స్కూల్ రీఓపెన్ అయినప్పుడు స్కూల్కి వచ్చి ఇవన్నీ దాచి ఇక్కడికి వచ్చి మేము సీడ్ బాల్ అనేది తయారు చేసాము. ధన్యవాదాలు.
We are coming from Globe School. Today we have come to make seed balls to help nature. We are doing so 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 many balls today to to grow plants. We are keeping seeds in the in the balls and helping them Thank you.
Myself, I am Dikshita of grade tenth from Sri Bhavana Vidyaniketan School. Me and my classmates are interested in preserving the seeds which ha- which we had eaten from fruits, and we preserve them and we dry them. With those seeds, we will make some seed balls, and we are here in the Indira Gandhi Zoological Park to make seed balls, and we will grow, we will use that seed balls in growing plants, eh, so that uh, afforestation will increase, and we are trying to create awareness on planting more trees. Thank you.
పేరు పి రక్షిత. నేను శ్రీ భావన విద్యానికేతన్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు కొంచెం సీడ్ ప్రిజర్వేషన్ గురించి మాట్లాడబోతున్నాను. మేము సమ్మర్ వెకేషన్స్లో మామిడికాయ టెంకలు అవన్నీ దాచి ఎండబెట్టి వాటిని మట్టిలో సీడ్ బాల్స్ కింద చేసి వాటిని మట్టిలో వేస్తున్నాము. దానివల్ల మొక్కలు బాగా పండుతాయి. ధన్యవాదాలు.